జనగామ నియోజకవర్గం కొమరవెల్లి పట్టణంలోని శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పట్నం వారం ఏర్పాటు ఘనంగా జరుగుతున్నాయని ఆలయ ఈవో వెంకటేష్ మరియు కొమరవెల్లి దేవస్థానం చైర్మన్ గంగం నరసింహారెడ్డి, మహాదేవుని శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి వారం పట్నం వారం సందర్భంగా తోటబావి దగ్గర అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా సకల ఏర్పాట్లు చేశామని అన్నారు. అలాగే పోలీసు వారితో సమన్వయం చేసుకుంటూ భక్తుల భద్రత విషయంలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేశామని అన్నారు.
కొమరవెల్లి విలేజ్ మండలం, సిద్దిపేట జిల్లా యందు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జాతర రేపు ఉదయం 18/1/26 ఆదివారం, రేపు ఆదివారం నుంచి 10 వారాల వరకు మధ్యాహ్న శివరాత్రితో కలిపి స్వామివారి యొక్క ఉత్సవాలకి భక్తులు దాదాపు లక్షలాది భక్తులు వచ్చేసి దర్శనం చేసుకుంటారు. వాళ్లకు క్యూ లైన్స్లలో తాగునీటి సదుపాయం ఏర్పాటు చేయడం, వాళ్ళు మంచిగా సురక్షితంగా వాళ్ళు దర్శనాలు చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వాళ్ళు గమ్యం చేరుకుంటారని చెప్పేసి మేము మీకు తెలియజేసుకుంటాం.
తెలంగాణలో రెండవ అతిపెద్ద శైవ క్షేత్రమైన కొమరవెల్లి మల్లికార్జున స్వామి జాతర జరుగుతుంది. లాస్ట్ డిసెంబర్ 14 నాడు మళ్ళీ మల్లికార్జున స్వామి కళ్యాణం జరిగింది. ఆ కళ్యాణం కూడా చాలా పీస్ఫుల్గా అంగరంగ వైభవంగా జరిగింది. దానికి ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ మన ప్రతాప్ రెడ్డి గారు కానీ అందరూ వచ్చారు. సౌకర్యార్థం ఏ ఇబ్బంది కాకుండా చూసుకోవాలని నిరంతరం అందరం అన్ని శాఖలతో సమన్వయంతో ముందుకు పోతున్నాం. ఇంకా కూడా ఈ నైట్ కూడా వీలైనంత వరకు ఇంకేమన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా సరి చేసుకుంటూ రేపు జరగబోయే ఫస్ట్ ఆదివారానికి భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా చూసుకుంటూ ముందుకు పోతామని తెలుపుకుంటూ, అదేవిధంగా ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు కానీ ఆయన ఆశీస్సులతోని ఈ జాతర రేపు ఫస్ట్ ఆదివారం కూడా సవ్యంగా జరగాలని ఆ మల్లికార్జున స్వామిని కోరుకుంటున్నాను.
వారం మొత్తం 95% hyderabad భక్తులే వస్తారు. వీళ్ళు ఇప్పుడే కాదు, వందల సంవత్సరాల నుండి ఎవరైతే ఉన్నారో hyderabad ప్రతి గల్లీకి, అంటే ఓల్డ్ సిటీ hyderabad సికింద్రాబాద్ కాకుండా రెండో వారం సికింద్రాబాద్ భక్తులు వస్తారు. అది లష్కర్ వారం అంటారు. జాతరను ఇంకా మంచిగా ఇప్పుడు ఏదైతే క్యూ లైన్లు లేట్ అవుతున్నదో దాన్ని కూడా మేము ఒక సిస్టమేటిక్ ఒక పద్ధతి ఏర్పాటు చేసినాం. దానికి పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఒప్పుకోరు. ఈసారి ఇంకా టైం తగ్గించి భక్తులకు పూర్తిగా మంచిగా అన్ని విధాల దర్శనం చేసుకుని హాయిగా ప్రశాంతంగా వెళ్ళిపోయేటట్టు మా వంతు పూర్తిగా పనిచేస్తాం. Thank you.